jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మనకు యుగాలు నాలుగు యుగాలు: కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. అయితే ఈ నాలుగు యుగాల్లో సులువుగా తరించేటటువంటిది కలియుగం మాత్రమే. కలియుగం ఎంత మాయల్లో ఉన్నామో, ఎంత సంసార బంధాల్లో చిక్కుకుంటున్నామో, ఎంత కోరికలతో ఉన్నామో అవన్నీ కూడా నశించిపోయి సర్వ సౌఖ్యాలు ఏర్పడతాయి. అట్లాగే తరువాత జన్మల్లో ఉత్తమ జన్మలు వస్తాయి. మోక్షానికి కూడా అర్హత పొందేటటువంటి మానవ జన్మ అతి దుర్లభమైనటువంటిది. మరి ఇట్లాంటి అతి దుర్లభమైనటువంటి ఈ మానవ జన్మ తీసుకున్నాము. ఈ దేహంనే ఈ దేహాన్ని, ఈ శరీరాన్ని సాధనంగా చేసుకొని తరించేదానికి భగవానుడు మనకి సులువుగా తరించేదానికి ఈ కలియుగంలో అనుగ్రహించాడు. కానీ ఆ విధంగా మనం ఉంటున్నామా? లేదు. ఆ విధంగా మనం లేదు. ఎందుకు? కోరికలతో అలమటించిపోతున్నాము. భోగభాగ్యాలు కావాలి అంటే ఆర్థికంగా ఆర్థిక వ్యవస్థ చుట్టే మానవ జీవితం మనుగడ సాగుతుంది. ఇక్కడ మంచి చెడు అన్నటువంటిది విచక్షణ కోల్పోతున్నారు. ఆర్థికము అంటే సంపద, ధనమే ధనమే మూలము, ధనం మూలం ఇదం జగత్తు, ధనం ఉంటే ఇంకా ఏమీ అక్కర్లేదు అనేటటువంటిగా విధంగా తయారైంది ఇప్పుడు వ్యవస్థ. మరి అట్లాంటి ధనమే సంపద. ఒక్క ధనం సంపద కాదండి. ధనం బ్రతకడానికి మాత్రమే కావాలి, ధర్మబద్ధంగా బతకడానికి కావాలి ధర్మం, ఆ ధనం. మరి మిగిలిన సంపదలు ఎన్నో ఉన్నాయి. జ్ఞాన సంపద, ఆధ్యాత్మిక సంపద, శీల సంపద, ఇట్లా చూసుకుంటే సంపదలు అనేకమైనటువంటి ఉన్నాయి. ఉత్తమమైనటువంటి శీలము, ఉత్తమమైనటువంటి గుణము, సజ్జన సాంగత్యం కలిగినటువంటి వ్యక్తి ఎవరున్నా కానీ అంతకంటే ఇంకా సంపద వేరే లేదండి. అది మెయిన్ సంపద. ఆ తరువాత ఇవన్నీ కూడా మనకు భగవానుడు దేహాన్ని ఇచ్చాడు. ఆ భగవానుడి చెంతకి తనకిష్టమైనటువంటి విధంగా నా పిల్లలు కా నా దగ్గరికి చేరాలి అని కోరుకుంటాడు. మనం కూడా తల్లిదండ్రులుగా ఏం చేస్తాం? కాలేజీలకు వెళ్ళేటప్పుడు ఆ పిల్లలు వెళ్తారు, వెళ్తున్నారా లేదా, శుభ్రంగా వెళ్తున్నారా వస్తున్నారా లేదా, ఇంకా కాలేజీలకు ఒక ముందుగా అడుగు వేసి కాలేజీకి చెకింగ్కి కూడా వెళ్తాం. మా అబ్బాయి అటెండెన్స్ ఎలా ఉంది, ఏం చేస్తున్నాడు, వస్తున్నాడా రెగ్యులర్గా, ఆయన మార్క్స్ ఎలాగున్నాయి, అట్లాంటివన్నీ చెక్ చేస్తాం కదా. భగవానుడు కూడా మన కోసం అదే విధంగా అవతరిస్తారు, అవతారం చెందుతారు. అవతారంలో వచ్చి అధర్మం ఎక్కడుంటే అక్కడ ధర్మాన్ని స్థాపించి ఆ అవతార ప్రయోజనం చాలించాక అవతారాన్ని చాలిస్తారు. అవతార ప్రయోజనం పూర్తయ్యాక అది భగవానుడు అలా చేస్తాడు. మనకు తండ్రి కదా. మరి అట్లాంటి ఆయనకి మనం ఆయనకు అనుగుణంగా మనం ఉంటున్నామా? లేదు. నాకు ఆ కోరిక కావాలి, నాకు ఆ వాళ్ళు కావాలి, నాకు ఆ వాళ్ళతో పెళ్లి జరగాలి, లేకపోతే ఆ ఉద్యోగం కావాలి, ఇట్లాంటి విధంగా భోగభాగ్యాల వెంబడ పరిగెట్టి మాయలో పడిపోతాం. కానీ మంచి మార్గాన్ని విడిచిపెట్టేస్తున్నా విడిచిపెట్టేస్తున్నటువంటి ఇప్పుడు లోకం అలా తయారైంది. అయితే ఈ సంపదలు ఏవి సంపద ఎట్లాగా అనేటటువంటిది తరించేదానికి ఏ విధంగా అన్నటువంటిది శ్రీ మహావిష్ణువు ఒకసారి వైకుంఠం నుంచి నారద బ్రహ్మ అట్లాగే మంది మార్బలం వస్తారు కదా, ఒక మనకు ప్రధానమంత్రి లేకపోతే సీఎం గారు వస్తే ఆయన వెనకతల అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి యంత్రాంగం అంతా వస్తుంది, ఇట్లాంటివన్నీ వస్తారు కదా. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి భూమిపైకి వచ్చినప్పుడు ఆ నారద బ్రహ్మతో సహా కొందరు వచ్చారు. వీళ్ళందరూ మారు వేషంలో బ్రాహ్మణ వేషంలో ఉన్నారు. ఉండి ఒక వర్తకుడు షావుకారి కొంచెం సంపదలతో సిరి సంపదలతో ఉన్నాడు ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ గుమ్మం దగ్గరికి వెళ్ళి భవతీ భిక్షాందేహి అని శ్రీ మహావిష్ణువు ఆ పరివారం అంతా కూడా అంటారు. అనేటప్పుడు తలుపు తలుపులు తెరుచుకొని ఆయన వస్తాడు షావుకారు, ఆ ఇంటి యజమాని వచ్చి చూస్తాడు. ఏమయ్యా మీరు ఆరోగ్యంగా ఉన్నారు, బాగా బలిసి ఉన్నారు, శారీరకంగా బాగా పుష్టిగా ఉన్నారు, ఏమి కష్టపడి పని చేసుకొని ఆ సంపాదించుకోలేరా, బతకలేరా అని అవహేళనగా హేళనగా మాట్లాడాడు. మాట్లాడి ఏమీ లేదు, ఏ భిక్ష లేదు, వెళ్ళండి కసురుకున్నాడు. కసురుకుంటే సరే నాయన అని నవ్వుకుంటా కొంచెం అట్లాగా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత శ్రీ మహావిష్ణువు ఇంకా ఈయనకి సిరి సంపదలు ఇంకా ఎక్కువగుగాక అని అన్నారు. అంటే అప్పుడు నారద బ్రహ్మగారు ఏమన్నారు, ఏం ఏం మహాత్మా మీ లీలలు ఏమిటి, ఏం అర్థం కావటం లేదు. మనం భవతి భిక్షాందేహాన్ని భిక్షకు వెళితే వాడు కసురుకొని చచ్చ పొండే అని నానా మాటలు ఆడాడు. అవన్నీ కూడా చూసి మీరు ఇంకా సంపద పెరగాలని అంటారేంటి నారద, ఇంకా నీకు చెప్తాను తర్వాత అని చెప్తే చెప్పి ఇంకొక ఇంటికి వెళ్తారు. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి భవతి భిక్షాందేహి అని అడుగుతారు. అడిగేటప్పుడు ఆ ఇంటి ఆమె ఒక ముసలామె, ధర్మబద్ధంగా జీవిస్తుంది, భక్తి అంటే ఎక్కువ, ఇట్లాగా ఆ దేవుని నామాన్ని స్మరించుకుంటూ ఉంటుంది. ఆమెకు ఒక ఒక్కగానొక్క ఆవు ఉంది. ఆ ఆవు పాలుతోటే ఆమె జీవనం సాగిస్తుంది. అదే ఆధారం తప్ప ఇంకో ఆధారము ఆమెకు లేదు. అట్లాంటి వాటి దాని దగ్గరికి వెళ్ళి అక్కడ ఆమె ఆ పెద్ద ఆమె దగ్గరికి వెళ్తారు. భవతి భిక్షాందేహి అంటే ఆమె వస్తుంది బయటకు వచ్చి, నాయన నాకు ఒక్కగానొక్క ఆవు ఉంది, ఆ ఆవు పాలుతోనే నేను పొట్టపోషణ చేసుకుంటున్నాను అని చెప్పి మంచిగా వాళ్ళని లోపలికి రమ్మంటుంది. అవి మాత్రం ఉన్నాయి, నేను అవి మీకు పెడతాను రండి అని అంటే వాళ్ళందరికీ లోపలికి తీసుకువెళ్ళి పీటలు వేసి కూర్చోబెట్టి ఆ పాలను ఉన్నటువంటి పాలను వాళ్ళకి ఇచ్చి పెడుతుంది. వాళ్ళు దాన్ని తీసుకుంటారు. తీసుకొని బయటికి వెళ్ళిపోతారు, అమ్మ వస్తామని చెప్పేసేసి. అప్పుడు శ్రీ మహావిష్ణువు అంటారు, ఈమెకు ఈ ఉన్నటువంటి ఈ ఒక్క ఆవు ఆధారము మరణించుగాక అని. అప్పుడు నారద బ్రహ్మగారు మరలా అంటారు, అదేంటి మహాత్మా, అక్కడ వాడేమొచ్చి మనల్ని అనరాని మాటలు అంటే ఆ షావుకారికి ఇంకా సిరి సంపదలు కావాలి, ఇంకా ధనం కలుగా కానీ ఆయనకి అక్కడ అనుగ్రహించారు. ఇక్కడే చూస్తే ఉన్న ఒక్కగానొక్క ఆధారం కూడా పోవాలి అని చెప్తున్నారే, మరి ఆమె ఎలా జీవిస్తుంది అని అంటే, నారద ఇక్కడే అసలైన విషయం ఉంది, విచిత్రం ఉంది. వాడు ధనం వ్యామోహంలో పడిపోయి మంచి చెడు విచక్షణ కోల్పోయాడు కోల్పోయాడు ఇంకా ఆ ధనమే కావాలి కావాలి ఇంకా దాహంతో ఉన్నాడు. ఆ ధనం ఇచ్చాము, వాడు ఆ ధనం ఎలా పోగేసుకుంటూ ఉంటాడు, వాడు పట్టుకెళ్ళిపోలేడు కదా, పట్టుకెళ్ళిపోలేడు. అది కాకుండాను తరువాత జన్మలలో ఇంకా బాధలు అనుభవించేటటువంటి జన్మలు అనుభవిస్తాడు. ఇంకా పుట్టుక చావు పుట్టుక చావు పుట్టుకతోటే ఆ కాలచక్రంలో తిరిగిపోయి తిరుగుతూ ఉంటాడు వాడు. ఇక్కడ ఒక్కగానొక్క ఆధారం ఈమెకి తీసేసామా, ఆ ఆధారం తీసాం కాబట్టి అప్పటికే ఆధ్యాత్మిక చింతనలో ఉంటుంది ఆమె. ఇంకా నాయన నాకున్న ఒక్క ఆధారం తీసేశావు, ఇంకా నాకు దిక్కు లేదు, నీవే దిక్కు అని నన్ను రక్షకుడుగా చేసుకుంటుంది, నాకే సరెండర్ అయిపోతుంది సర్వము కూడా. కాబట్టి ఆ తర్వాత మరణానంతరము నన్నే చేరుకుంటుంది, మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని. ఇక్కడ ఒక విద్యుత్ మనం గ్రహించాలండి. సంపద, ధనము అంటే ధనమే సంపద కాదు, మంచి గుణము, శీలత్వము, ఇట్లాగ సజ్జన సాంగత్యము, ఆధ్యాత్మిక చింతన, ధర్మబద్ధంగా జీవించడం, ఇవే మీ ఉత్తమమైనటువంటి కర్మలు, ఉత్తమమైనటువంటి సంపద. ఇది కైవల్యానికి మార్గం చూపించేటటువంటిది అని శ్రీ మహావిష్ణువే మనకి బోధించినటువంటిది. jai srimannarayana. ఈ వీడియో కనుక నచ్చితే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.